Welcome to iDream media. So thyroid కూడా చాలా మందిని ఇబ్బంది పెడుతున్న సమస్య. ఇక చిన్నపిల్లలు అయితే ఈ సమస్య ప్రధానంగా కనిపిస్తుంది. అయితే థైరాయిడ్ని పూర్తి స్థాయిలో మనం తగ్గించుకోవచ్చా? దీనికోసం ఎటువంటి డైట్ అనేది ఉంది? వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ డైటీషియన్ పావని గారు. మేడం నమస్తే అండి.
నమస్తే అండి.
thyroid ఉందంటే అసలు తినకూడని ఆహారాలు ముందు లిస్ట్ చెప్తూ ఉంటారు.
యెస్ అండి.
ఇవి తినకూడదు, ఇవి తింటే thyroid పెరిగిపోతుంది, ఇలా చెప్తూ ఉంటారు.
యెస్ అండి.
నిజంగానే ఆహారాలు అనేవి కొన్ని రకాల పదార్థాలు థైరాయిడ్ని పెంచుతాయా?
పెంచుతాయి. ఎలా అంటే ఇప్పుడు మనకు cruciferous vegetables, cabbage, cauliflower, broccoli, lettuce ఇవేంటంటే తీసుకున్నప్పుడు గాయిట్రోజన్స్ రిలీజ్ అవుతాయి ఇక్కడ.
ఓ.
సో, గాయిట్రోజన్స్ రిలీజ్ అవ్వడం కొంచెం thyroid గ్లాండ్ అనేది ఫంక్షనింగ్ అనేది కొంచెం డిస్టర్బ్ అవుతుంది. బట్ వీక్లీ వన్స్ అలా తీసుకుంటే ఏం కాదండి. లైక్ డైలీ అదే ఫుడ్ తీసుకోవడము, ఇప్పుడు సలాడ్స్‌లో డైలీ క్యాబేజ్ ఇంక్లూడ్ చేయడం గానీ మనం చేయకూడదు.
Okay.
Yeah! So, as per the IDA guidelines 3 foods అండి. ఫస్ట్ వచ్చేసి అశ్వగంధ. ఇది కేస్ స్టడీస్ కూడా ఉన్నాయి. క్లినికల్లీ ప్రూవెన్ అశ్వగంధ చాలా హెల్ప్ చేస్తుంది. సో, అశ్వగంధ తీసుకోవడం వల్ల మన మెటబాలిజంని సెట్ చేస్తుంది కాబట్టి thyroid ఫంక్షనింగ్ అనేది ప్రాపర్‌గా అవుతుంది. సెకండ్ వచ్చేసి బి వైటమిన్స్. బి వైటమిన్స్ మనకు ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్‌లో బాగా దొరుకుతాయి. కానీ చాలా మందికి ఇక్కడ తెలియంది ఏంటంటే ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ అనగానే భయపడుతూ ఉంటారు. ఈ వెజిటబుల్స్ తీసుకోవద్దని చెప్పేసి. thyroid ఉన్న వాళ్ళు వెల్ కుక్డ్ వెజిటబుల్స్ తీసుకోవాలండి.
Okay.
Even including cabbage, cauliflower ఎప్పుడైనా తీసుకోవచ్చు. కానీ కుక్ చేసిన వెజిటబుల్స్ ఎక్కువ తీసుకుంటూ ఉండాలి. పచ్చి కూరగాయలు ఎక్కువ తినకూడదు. ఇప్పుడు బిర్యానీతో పాటు మనము ఆనియన్ పచ్చి తీసుకుంటాం చూడండి, అలా తీసుకోకూడదు. పచ్చి కూరగాయలు అనేది అవాయిడ్ చేస్తూ ఉండాలి. రాడిష్ పచ్చి తీసుకోకూడదు.
ముల్లంగి.
ముల్లంగి అండ్ ఆనియన్ పచ్చి తినకూడదు. క్యాబేజీ, కాలీఫ్లవర్ ఇవి కూడా పచ్చి కూరగాయలు అనేది తినకూడదు.
ఓకే.
వెల్ కుక్డ్ ఇప్పుడు ఆనియన్ డైలీ లైఫ్ స్టైల్‌లో మనం ఇంక్లూడ్ చేస్తాము. వెల్ కుక్డ్ తీసుకుంటే ఏం కాదు.
ఆహార నియమాలు అయితే పాటించాల్సిందే.
యెస్. యెస్ అండి. కొంచెమైనా పాటించాలి. అండ్ థర్డ్ అండ్ ఇంపార్టెంట్ వచ్చేసి సెలేనియం రిచ్ ఫుడ్స్ అండి. సెలేనియం ఎందుకు ఇంపార్టెంట్ అంటే thyroid ఉన్న వాళ్ళకి ఇంకా మెయిన్ రోల్ ప్లే చేస్తుంది సెలేనియం రిచ్ ఫుడ్స్. సెలేనియం ఎందులో దొరుకుతుంది అంటే గుడ్లల్లో, ఉడకబెట్టిన గుడ్లలో దొరుకుతుంది. పప్పు ధాన్యాలలో ఎక్కువ దొరుకుతుందనమాట.
ఓకే.
పప్పు ధాన్యాలు అనగానే లైక్ మనకు శనగలు, పెసళ్ళు, బొబ్బర్లు ఇవన్నీ నానబెట్టి తీసుకోవాల్సి ఉంటుంది. ఉడకబెట్టి తీసుకోవాలి. ఇంకోటేంటంటే చాలా మందికి స్ప్రౌట్స్ thyroid ఉన్న వాళ్ళకి మొలకెత్తిన గింజలు తీసుకుంటే ఎదకాలడం కానీ, heart burning sensation, indigestion, gas form అవ్వడం జరుగుతుందనమాట. ఎందుకు అలా జరుగుతుందంటే రాగా తీసుకోకూడదు. మనకు రాగా తీసుకున్నప్పుడు అందులో ఈకోలి బ్యాక్టీరియా ఉంటది. ఈ bacteria which does not get metabolized by the body. Already వాళ్ళకి మెటబాలిజం లో ఉంటది కదా!
ఓ.
సో, అందుకని వాళ్ళు స్ప్రౌట్స్ అయినా సరే కొంచెం వేడి నీళ్ళల్లో పెట్టి లైట్‌గానైనా హాఫ్ బాయిల్ అయినా చేసి తీసుకోవాల్సి ఉంటుంది. మెయిన్‌గా అందరూ thyroid ఉన్న వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సింది ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్‌లో వెల్ కుక్డ్.
సో ఫ్రూట్స్ అయితే అన్నీ తీసుకోవచ్చు, ఇది అవాయిడ్ చేయాలంటే ఏమీ లేదండి. సో మెయిన్గా 3 points, 1 is ashwagandha, second B vitamins, third వచ్చేసి సెలేనియం. ఈ 3 కరెక్ట్గా ఉన్న తర్వాత మెయిన్గా వాళ్ళు వర్కౌట్స్ కూడా చేయాలి.
ఓకే.
వెయిట్ గెయిన్ ఎందుకు అవుతారంటే, ఇప్పుడు నేను ఇక్కడ కూర్చున్నాను, నేను 1 అవర్కి కూర్చున్నప్పుడు ఒక 50 to 100 calories burn చేశాను కూర్చున్నప్పుడు ఒక 1 అవర్కి. అదే thyroid ఉన్న వాళ్ళు ఏంటంటే 20 క్యాలరీస్ బర్న్ చేయగలుగుతారు, ఎందుకంటే మెటబాలిజంలో ఉంటుంది. సో వాళ్ళు మెటబాలిజం ఫాస్ట్ చేసుకోవాలి అంటే మెయిన్గా బాడీలో ఉన్న మజిల్స్ అన్నింటిని ఎంగేజ్ చేసి వర్కౌట్స్ చేయడం. వర్కౌట్స్తో పాటు డైట్ మెయింటైన్ చేశారనుకోండి, ఖచ్చితంగా రిజల్ట్స్ వస్తాయి.
ఓకే. పూర్తి స్థాయిలో thyroid అనేది కంట్రోల్ చేసుకోవాలి, తగ్గించుకోవాలి అనుకున్నారనుకోండి, అప్పుడు ఏం చేయాలి?
సో యూజువల్గా ఏంటంటే ఇప్పుడు స్టార్టింగ్లో ఉన్నారు thyroid, ఇప్పుడు మెడికేషన్కి వెళ్ళలేదు ఇంకా, అసలు స్టార్ట్ చేయలే అన్న వాళ్ళు ఖచ్చితంగా రివర్స్ చేసుకోవచ్చు thyroid.
ఓకే.
ఇప్పుడు బార్డర్ లైన్లో ఉన్న, బార్డర్ లైన్ క్రాస్ అయినా కూడా థైరాయిడ్లోకి వచ్చినా కూడా మనం thyroid అనేది రివర్స్ చేసుకోవచ్చు.
బార్డర్ లైన్‌లో ఉన్న. ఓకే.
అంటే అండర్లైన్స్ టాబ్లెట్ వాడినంత వరకు మనం ఓకే ప్రాపర్ లైఫ్ స్టైల్ సీరియస్గా తీసుకున్నాం, ప్రాపర్ లైఫ్ స్టైల్ అడాప్ట్ చేయాలి, 3 months time ఉంది అన్న వాళ్ళు సీరియస్గా చేస్తే ఖచ్చితంగా thyroid రివర్స్ అవుతుంది.
ఓకే.
ఆల్రెడీ thyroid వచ్చింది, వన్ ఇయర్ అవుతుంది టాబ్లెట్ యూస్ చేస్తున్నారు అంటే thyroid ఫ్లక్చువేట్ అవ్వకుండా, వాళ్ళ మెటబాలిజం లో అవ్వకుండా thyroid ఎప్పుడు కంట్రోల్ ఉండేటట్టు మనం ప్లాన్ చేసుకోవాలి. సపోజ్ ఇప్పుడు ఎవరైనా 100 mg use చేస్తున్నారు అనుకోండి, thyroid కంట్రోల్ అయిన తర్వాత డోస్ అయితే తగ్గిస్తారు కదా డాక్టర్.
అవును.
సో డోస్ తగ్గించుకోవడం అనేది వాళ్ళు టార్గెట్గా పెట్టుకోవాలి.
ఓకే.
సో సమ్ టైమ్స్ ఒకవేళ thyroid మెడికేషన్ వాళ్ళు మిస్ అయినా కూడా వాళ్ళ మెటబాలిజం ప్రాపర్గా ఉంటే మనకు కాంప్లికేషన్స్ ఏమీ ఉండవు. సో వాళ్ళు యూజువల్గా ఏంటంటే మార్నింగ్ లేచినప్పటి నుంచి డిన్నర్ వరకు వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ కూడా చాలా మెయిన్ రోల్ ప్లే చేస్తాయి అన్నమాట.
ఓకే.
సో వర్కౌట్స్ అనగానే కూడా చాలా మందికి నడవడానికి కూడా నాకు స్ట్రెంగ్త్ లేదు అని చెప్తూ ఉంటారు. సో వర్కౌట్స్ ఏమి మనం జంపింగ్ చేయాల్సిన అవసరం లేదండి, జంపింగ్ చేయాల్సిన అవసరం లేదు. ఇది జస్ట్ సింపుల్గా సింపుల్ వర్కౌట్స్తో స్లోగానే ప్లాన్ చేసుకోవాలి. ఒక క్లయింట్ ఏం చేశారు, వర్కౌట్స్ వల్ల thyroid చాలా రివర్స్ అవుతుందని చెప్పేసి కంటిన్యూగా 2-3 days 1 hour 2 hours workouts చేశారు. అంత ఎక్స్ట్రీమ్గా మన బాడీని స్ట్రెస్ చేయాల్సిన అవసరం అయితే లేదు.
ఏదైనా కానీ అసలు ఎక్స్‌ట్రీమ్ చేయడం వల్ల అసలు ఉపయోగం ఉండదు.
యా, అస్సలు దానివల్ల ఏంటి, 1 వీక్ బాగా అనిపిస్తుంది కానీ సెకండ్ వీక్ చేయలేం మనం. సో గ్రాడ్యువల్గా మనం మన లైఫ్ స్టైల్ సెట్ చేసుకోవడానికి ప్లాన్ చేసుకోవాలి ఏ weightloss జర్నీలోనైనా సరే.
ఓకే.
బట్ వెయిట్ గెయిన్ ఉంటే కనుక weightloss ఖచ్చితంగా ప్లాన్ చేసుకోవాలండి thyroid ఉన్న వాళ్ళు.
సో thyroid ఉన్న వాళ్ళు వెయిట్ పెరిగారు. సో weightloss అవ్వడం వల్ల thyroid తగ్గిపోతుందా? thyroid తగ్గించుకోవడం వల్ల weightloss అవుతారా?
ఎస్, thyroid కంట్రోల్లో ఉంటే యాక్చువల్గా లెవెల్ ఉంటుందండి, TSH hormone 3 to 5 లోపల ఉంటే కనుక weightloss కూడా బాగా అవుతుంది. వాళ్ళు ఒకవేళ ప్రోగ్రాంలో జాయిన్ అయినా కూడా weightloss బాగా అవుతుంది. 6, 7 ఉన్నా కూడా వాళ్ళు ప్రాపర్గా మెయింటైన్ చేస్తున్నారు అని అంటే కనుక weightloss అవుతూ మెటబాలిజం సెట్ చేసుకుంటే thyroid ఆటోమేటిక్గా తగ్గిపోతూ ఉంటుంది.
ఓకే.
ఎస్. సో ఇప్పుడు నేను thyroid రివర్సిబుల్ ప్రోగ్రామ్ కూడా స్టార్ట్ చేశాను. 3 months programme ఉంటుంది. ఇందులో వచ్చేసి complete work out guidance, diet అసలు ఎలా తీసుకోవాలి, కంప్లీట్గా ఐడియా గైడ్లైన్స్ ప్రకారం వాళ్ళకి గైడ్ చేస్తామన్నమాట.
ఓకే.
ఇంట్లో ఉండే హ్యాపీగా వాళ్ళు thyroid అనేది కంట్రోల్ చేసుకోవచ్చు, లేకపోతే రివర్స్ చేయొచ్చు. అండ్ వర్కౌట్ గైడెన్స్ కూడా ఉంటుంది.
ఎస్, ఖచ్చితంగా మేడం, చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి. సో thyroid ఉందంటే చాలా బాధపడుతూ ఉంటారు.
ఎస్ అండి.
తర్వాత ఇన్ఫెర్టిలిటీ ఇష్యూస్ కూడా వస్తాయని చెప్తూ ఉంటారు.
ఎస్ అండి.
సో వెయిట్ గెయిన్ అనేది చాలా అవుతారు, దానికోసం వచ్చే కాంప్లికేషన్స్ మళ్ళీ ఫేస్ చేయాల్సి ఉంటుంది.
ఎస్.
సో thyroid అనేది కంట్రోల్లో ఉండాలంటే రకరకాల ఆహారాలు తీసుకోవాలి, కొన్ని రకాల ఫుడ్స్ అయితే అవాయిడ్ చేయాలని చెప్పారు.
ఎస్ అండి.
ఫాలో అవ్వాలని కోరుకుందాం. అంతేకాదు డైట్ కూడా ఉంది. సో వ్యాయామం కూడా చాలా ఇంపార్టెంట్.
ఎస్ అండి.
మీరు దానికోసం ఒక 90 days challenge అనేది చేశారని చెప్పారు.
ఇంపార్టెంట్ programme.
అందరు కూడా ఫాలో అవ్వాలని కోరుకుందాం, కాంటాక్ట్ చేయాలని కోరుకుందాం.
ఎస్ అండి.
ధన్యవాదాలు.
Thank you.